ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము నాలుగవ అధ్యాయం. ఈ నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు ప్రభువు మేడగదిలో చేసిన పరిచర్యను సూచిస్తూ ఉంది. ప్రభువు యెరూషలేములో జయప్రవేశం చేశారు. ఆ తర్వాత సిలువ వేయబడక ముందు ఆ రాత్రి మేడగదిలో తన శిష్యులతో సంభాషణ చేస్తున్నారు. ఆయన సిలువ వేయబడబోచున్నాడు, పరమందున్న తండ్రి యొద్దకు ఆరోహణుడు కాబోతున్నారు. ఆయన కంటికి కనబడిన దినాల్లో ఏ విధంగా శిష్యులు జీవించాలో ఈ వచనాల్లో వారితో ఆయన మాట్లాడుతున్నాడు. అదే విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. మొదటి వచనం మరొకసారి చదువుతాను. నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి. ఆత్మీయ సౌందర్యాన్ని గురించి గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. గువ్వ నేత్రములు, గువ్వలను గురించి కూడా కొన్ని ఆత్మీయ పాఠాలు మనం గత దినాన నేర్చుకున్నాం. ఇప్పుడు ఇదే వచనంలో నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలి ఉన్నవి. తల వెంట్రుకలు దేవునికి ప్రతిష్ఠించబడిన జీవితానికి సాదృశ్యం. తల వెంట్రుకలు తల వెంట్రుకలు దేవునికి ప్రతిష్ఠించబడిన జీవితానికి సాదృశ్యం. నాజీరు చేయబడిన వారు వారి తల వెంట్రుకలు పెంచుకుంటారు. తల వెంట్రుకలు పెంచుకునుట పురుషునికి అవమానము అని పౌలు గారు సెలవిస్తాడు.
పూర్వకాలపు భక్తులు తల వెంట్రుకలు పెంచి ప్రభు మహిమ కొరకు జీవిస్తూ వారు నిందలను, అవమానాలను భరించారు. ప్రతిష్ఠించబడిన జీవితం కూడా నిందలు, అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. ప్రతిష్ఠించబడిన జీవితం ఎన్నో నిందలు, అవమానాలు ఎదుర్కోవాలి. దేవుని మహిమ కొరకు ఆయన బిడ్డలమైనటువంటి మనం ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా భరించడానికి సిద్ధంగా ఉండాలి. భరించడానికి సిద్ధంగా ఉండాలి. తల వెంట్రుకల గురించి కొన్ని ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుందాం. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఐదవ వచనం. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఐదవ వచనం. అతడు నాజీరగుటకు మ్రొక్కుకొనిన దినములన్నిటిలో మంగళ కత్తి అతని తల మీద వేయవలదు. అతడు యెహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకున్న దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనీయవలెను. ఇక్కడ తల వెంట్రుకలు ప్రత్యేకతను సూచిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించబడిన వాడు మానవలసినవి ఉన్నాయి. ద్రాక్షారసమును మద్యమును మానాలి. ద్రాక్షారసము మద్యము మత్తును కలిగించేవి. కాబట్టి ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి మత్తులు ఉన్నాయి. వాటిలో మనం పడకూడదు. చూడండి, ప్రభువు కంటే కూడా మనం దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తామో అదే మత్తు. కాబట్టి మనం శరీర సంబంధమైన వాటిని విసర్జించాలి. అతడు ప్రతిష్ఠితుడై జీవించాలి అంటున్నాడు. అంటే ప్రభు చిత్తాన్ని అతడు నెరవేర్చాలి, తన సొంత చిత్తాన్ని నెరవేర్చకూడదు. ఒకవేళ నాజీరు చేయబడిన వారి కుటుంబీకులలో కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినా అతడు వారిని ముట్టకూడదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే సొంత వారిని కూడా ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించకూడదు అనేది దీని భావం.
నాజీరు చేయబడిన వాడు ప్రభువు కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు. అదే దీని భావం. కొన్నిసార్లు లోకానికి ఇది వ్యతిరేకంగా ఉంటుంది. లోకస్తులు దీని విషయంలో అభ్యంతరపడతారు. తల్లి తండ్రి ఎక్కువ కదండి, వాళ్లే కదా మమ్మల్ని కన్నది, వాళ్ళకంటే దేవుణ్ణి ప్రేమించాలంటారేంటి, వాక్యం అలా చెప్తుంది ఏంటని కొంతమంది అభ్యంతరం వ్యక్తపరుస్తారు. నిన్ను సృష్టించింది ఆయన, నీకు సమస్తాన్ని ఇచ్చింది ఆయన. నీకు తల్లి తండ్రి ఉన్నారంటే వాళ్ళనిచ్చింది కూడా ఆయనే. అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, కుమారులు కుమార్తెలు ఉన్నారంటే వాళ్ళనిచ్చింది కూడా ఆయనే. మరి గొప్పవాడా కాదా? మరి ఆయనకు ప్రథమ స్థానం మనం ఇవ్వాలా వద్దా? ఆయన ఘనపరచాలా వద్దా? నిన్ను కలగజేసింది ఆయన, నీకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహించింది ఆయన. నువ్వు పీల్చే గాలి, నువ్వు త్రాగే నీరు, నువ్వు అనుభవించే వెలుగు, నువ్వు నడుచుకునే భూమి, నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్తం, నీకు ఇచ్చినటువంటి కుటుంబం, నీ తల్లిదండ్రులు, నీ భార్య, నీ బిడ్డలు, నీ భర్త, ఈ బంధాలు, బంధుత్వాలు, ఈ బాంధవ్యాలు అన్నీ దేవుడిచ్చినవే. కాబట్టి నాజీరు చేయబడిన వాడు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తి, అతడు దేవుణ్ణే ప్రేమించాలి. మనం కూడా ప్రత్యేకించబడిన వారు. సంఘము అంటే లోకము నుండి, పాపము నుండి ప్రత్యేకించబడిన దేవుని ప్రజలు, దాన్నే సంఘం అంటారు. మనం కూడా ప్రత్యేకించబడిన వారము. ప్రత్యేకించబడినటువంటి మనం కేవలం ఆయన మాత్రమే ప్రేమించాలి. ఆయన కంటే ఎక్కువ ఏదీ లేదు, ఆయన కంటే కూడా మించినది లేదు, ఆయన కంటే కూడా ఉన్నతమైనది మన జీవితంలో ఉండకూడదు. కాబట్టి దేవుని కంటే మనం దేన్ని ఎక్కువగా ప్రేమిస్తామో మనం ప్రత్యేకించబడినట్టు కాదు. కొన్నిసార్లు మనుషుల్ని ఎక్కువగా ఎంచుతాం దేవుడి కంటే. కొన్నిసార్లు దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా దేవునికి ఇవ్వకుండా మనుషుల కార్యకలాపాలకు ఇస్తాం. నేటి దినాల్లో సమయమంతా కూడా సెల్ ఫోన్తోనే గడుపుతున్నాం. ఇది మన దౌర్భాగ్యం. కాబట్టి దేవుని కొరకు ప్రత్యేకించబడిన నీవు నేను ఆయన కొరకు ప్రత్యేకించబడిన, ప్రతిష్ఠించబడిన జీవితాన్ని జీవించాలి. న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదవ వచనం. నీవు గర్భవతివై కుమారుని కందు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. నీ బిడ్డ ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడే ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో చెప్పెను. ఇక్కడ సంసోను పుట్టకముందు దేవుని దూత అతని తల్లికి ప్రత్యక్షమయ్యాడు. సంసోను దేవునికి నాజీరు చేయబడిన వాడు అని తెలిపాడు. సంసోను తల వెంట్రుకలు పెరగనీయాలి, వాటి మీదకి మంగళ కత్తి తీసుకురాకూడదు, వాటిని కత్తిరించకూడదని తెలియజేశారు. ఇశ్రాయేలీల పక్షంగా దేవుని పనిని అతడు చేయాలి అని సంసోను గూర్చి దూత తెలియజేశాడు. సంసోను పెద్దవాడై దేవుని పని చేశాడు. తల వెంట్రుకలు సేవా జీవితాన్ని సూచిస్తూ ఉన్నాయి. తల వెంట్రుకలు సేవా జీవితాన్ని సూచిస్తూ ఉన్నాయి. దేవుని దూత చెప్పినట్లుగా సంసోను పెద్దవాడైన తర్వాత దేవుని పని చేశాడు. ఈనాడు మనం కూడా, మనమందరము కూడా దేవుని పనే చేయాలి. సువార్తకు మనం పరిచారకులం అవ్వాలి. సంఘానికి పరిచారకులం అవ్వాలి. ప్రభు పని చేసి ఆయన నామాన్ని మహిమపరచాలి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకు క్షౌరపు కత్తి ఎన్నటికి నీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నాను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండె. ఇక్కడ తల వెంట్రుకలు హన్నా ప్రార్థిస్తూ ఆనాటి దినంలో ఉన్నటువంటి మందిర అక్కర ఎరిగినటువంటి వ్యక్తి ఆమె. మందిరంలో ఉన్నటువంటి పరిస్థితులు సరిగా లేవు. ఏలీ వృద్ధుడైపోయాడు, కనుదృష్టి సరిగా కనిపించట్లేదు, పెద్దవాడైపోయాడు. అతని కొడుకులు మిక్కిలి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ప్రజలకు దేవునికి బలి అర్పించాలంటేనే అసహ్యం పుట్టేంత అసహ్యమైన కార్యాలు వాళ్ళు చేశారు. స్త్రీలు మందిరానికి రావాలంటేనే భయపడేటువంటి పరిస్థితి ఆ కాలంలో ఉంది.
మందిర పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. మందిర పరిచర్య అస్తవ్యస్తంగా ఉంది. మందిరంలో జరిగేటువంటి కార్యకలాపాలు ఎవ్వరు కూడా మనస్ఫూర్తిగా చేసేవారు లేరు. ప్రజలందరూ కూడా తప్పు త్రోవ పడుతున్నారు. సరైన విధానంలో వారు లేరు. ఆ పరిస్థితులన్నీ చూసినటువంటి హన్నా దేవునికి ప్రార్థించింది. తన హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించింది. ఆమె ప్రభువుని వేడుకుంది, అయ్యా, నీవు నాకు మగబిడ్డను గనక దయచేస్తే ఆ బిడ్డను నీకే ప్రతిష్ఠిస్తాను. ఇక్కడ ప్రభువుకు అప్పగించింది. ఆమె ఆమె చెప్పినట్టుగానే దేవుడు ఆమెను దర్శించాడు. ఆమె ప్రార్థించిన ప్రార్థనను దేవుడు విన్నాడు. విని ఆమెకు మగబిడ్డను దయచేశాడు. ఏదో ఆవేశంలో అనేశానులే, ఆవేశంలో జరిగిపోయిందిలే అని చెప్పి ఏదో ఆవేశపూర్వకంగా నిర్ణయం తీసుకున్నాను, ఇప్పుడు నేను ఎలా ఇవ్వగలను నా బిడ్డనని తాను ఎప్పుడు అనుకోలేదు. ప్రభువుకు అప్పగించిందనమాట. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, తల వెంట్రుకలు ప్రభువునకు అప్పగింపబడిన జీవితానికి సాదృశ్యం. ప్రభువునకు మనల్ని మనం అప్పగించుకుని మనం నిరాశపడి వెనుదిరగవలసిన అవసరం లేదు. సమూయేలు తల్లి సమూయేలు జన్మించక ముందు దేవుని సన్నిధిలో ప్రార్థించింది. ఒక కుమారుని దయచేయమని వేడుకుంది. ఆ కుమారుని తలపైకి మంగళకత్తి రానియనని ప్రమాణం చేసింది. పెంచబడిన తల వెంట్రుకలు ఇక్కడ సమర్పణ జీవితానికి సాదృశ్యంగా ఉన్నాయి. కుమారుడు బ్రతికినంత కాలం తాను యెహోవాకు అతన్ని అప్పగిస్తానని ప్రమాణం చేసింది. అది కష్టమైన, నష్టమైన, మేలైన, కీడైన, మరణమైన, జీవమైన, ఏది అడ్డొచ్చినా దేవునికి తన బిడ్డను అప్పగించింది. దేవునికి అప్పగింపబడిన జీవితం మన జీవితాల్లో కొనసాగాలి. ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయం, ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు మీ కుమారులలో కొందరిని ప్రవక్తలను గాను, మీ యవ్వనులలో కొందరిని నాకు నాజీరులుగాను నియమించి తిని. ఇశ్రాయేలులారా, ఈ మాటలు నిజమైనవి కావా? ఇదే యెహోవా వాక్కు. అయితే నాజీరులకు మీరు ద్రాక్షారసము త్రాగించితిరి, ప్రవచింపవద్దని ప్రవక్తలకు ఆజ్ఞ ఇచ్చితిరి. ఇక్కడ నాజీరు చేయబడుట, తల వెంట్రుకలు దేవుని ఏర్పాటును సూచిస్తా ఉన్నాయి. దేవుడే కొందరిని తన తన కొరకు ఏర్పరచుకున్నాడు. వారు తమ తల వెంట్రుకలు పెంచుకుని దేవునికి నాజీరులుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కానీ ఆమోసు కాలంలో ఇశ్రాయేలీల ప్రజలు, దేవుని బిడ్డలు వాళ్ళ జీవితాల్ని చెరుపుకున్నారు. వాళ్ళ జీవితాల్ని చెరుపుకున్నారు. యూదా రాజైనటువంటి ఉజ్జియా దినాల్లో, ఇశ్రాయేలు రాజైనటువంటి యెరోబాము దినముల్లో ఇశ్రాయేలును గూర్చి ఆమోసు ద్వారా పలికినటువంటి మాటలు ఇవి. దేవుడు తన పని కొరకు కొందరిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రవక్తలు, అలాగే నాజీరు చేయబడిన వారు, నాజీరులు. దేవుడు వారిని నియమించుకున్నాడు. కానీ ఆమోసు కాలంలో ప్రజలు నాజీరులను నాజీరులకు ద్రాక్షారసాన్ని త్రాగించారట. అంటే వాళ్ళ వ్రత సంబంధమైనటువంటి పనిని పనికి ఆటంకాలు కలిగించారు. ప్రవక్తలనేమో ప్రవచించవద్దు అని చెప్పారట. ఇక్కడ గమనించండి, దేవుని ప్రజలైనటువంటి మనం మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. మన బలహీనతలు, మనకు బలహీనతలు ఉంటాయి, లేవని అంటలేదు. బలహీనతలు లేని మనిషి లేడు. బలహీనతలు ఉంటాయి ఖచ్చితంగా, అయినా వాటిని మనం అధిగమించాలి. శ్రేష్టమైన విశ్వాస జీవితం, మాదిరికరమైన విశ్వాస జీవితాన్ని మనం జీవించాలి. ఒకవేళ నిజంగానే మన సాక్ష్యాన్ని మనం కోల్పోయినా, పోగొట్టుకున్నా తిరిగి సంపాదించుకోవాలి. కాబట్టి ప్రభువుకే ప్రతిష్ఠించబడిన జీవితాన్ని మనం జీవించి చూపించాలి. మన భాగంలోకి వస్తే నాలుగో అధ్యాయం మొదటి వచనంలోకి, ఇందులో ఇంకొక మాట మనం చూస్తాం. గిలాదు పర్వతం మీద మేకల మందను పోలి ఉన్నది అంటాడు. గిలాదు పర్వతం మీద మేకల మందను, ఏది? ఆమె తల వెంట్రుకలు. సొలొమోను షూలమితిని అనేక విధాలుగా ప్రశంసిస్తున్నాడు, పోలుస్తున్నాడు, పొగుడుతున్నాడు. ఈ వచనంలో ఆమె కళ్ళు గువ్వ కన్నులతో పోల్చాడు. ఆ తర్వాత ఆమె తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీద ఉన్న మేకల మందలతో పోలుస్తున్నాడు. గిలాదు పర్వతమైన మేకల మందలు ఎంతో సౌందర్యంగా కనిపిస్తాయి. అలాంటి సౌందర్యం షూలమితిలో ఉండాలని సొలొమోను ఆశ. అలాంటి సౌందర్యం దేవుని ప్రజలైనటువంటి మనలో కూడా ఉండాలని ఆయన ఆశ. ఇక్కడ గిలాదు అనే ప్రాంతాన్ని మనం చూస్తున్నాం.
గిలాదును గూర్చి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి వచనం. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబునద్దకు వచ్చి, ఎవరి సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాను. ఇక్కడ ప్రవక్త అయిన ఏలియా గిలాదు కాపురస్తుడు. ఆయన ఆహాబునద్దకు దేవుని చేత పంపబడ్డాడు. తాను దేవుని సన్నిధిలో నిలుచున్నానని చెబుతున్నాడు. అంటే గిలాదులో దైవ సన్నిధి ఉంది. ఇక్కడ మహారాజు ఎదుట ప్రవక్త నిలవబడక పూర్వం గిలాదులో దేవుని సన్నిధిలో నిలిచాడు. అలాగే మనుషుల ఎదుట నిలవక ముందు మనం దేవుని సన్నిధిలో గడపాలి. అప్పుడు మన బోధ ఫలిస్తుంది, మన జీవితం ఫలభరితంగా ఉంటుంది. దేవుని సన్నిధిలో జీవింపకుండా మనం చేసే ప్రసంగాలు, మనం మాట్లాడే మాటలు అంత ఫలభరితంగా ఉండవు. కాబట్టి ప్రభు పని మనం చేయకముందు ప్రభు పాద సన్నిధి భాగ్యం మనకు ఉండాలి. ప్రభు పాద సన్నిధిలో మన ఆత్మ మనకు ఆత్మ సంబంధమైన సౌందర్యం కలుగుతుంది. ఇదే గిలాదు యొక్క అనుభవం. సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం. రూబేనీయులకు గాదీయులకు అతి విస్తారమైన మందలు ఉండెను గనుక యాజరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకుని వారు మోషేతో మనవి చేసుకున్నారు, మేము ఇక్కడే ఉంటాం. ఇక్కడ గిలాదు మందలకు తగిన స్థలమని మనం చూస్తున్నాం. రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రం వారు ఆ విషయాన్ని తెలుసుకున్నారు. ఇది యోర్దానుకు యువతల ప్రదేశం. యోర్దాను అవతల వాగ్దాన భూమి ఉంది. ఇక్కడ మందల నిమిత్తం వాగ్దాన భూమిని ఈ గోత్రాల వారు విడిచిపెట్టేశారు. ప్రభు చిత్తం నెరవేర్చడం కంటే వారి సౌఖ్యాన్ని ఎక్కువగా వారు ఎంచుకున్నారు. వారికి మందలే ప్రాముఖ్యము అనిపించాయి. దేవుని బిడ్డలైనటువంటి మనం దేవునికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తాత్కాలికమైన వాటి కోసం మనం నిత్య స్వాస్థ్యాన్ని కోల్పోతూ ఉంటాం. దీనివల్ల ఆత్మీయ సౌందర్యాన్ని కూడా కోల్పోతాం. సేన అని దెయ్యం పట్టిన వాడిని చూస్తాం మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో.
ఈ శానా అని దెయ్యం పట్టినవాడు ఏ ప్రదేశానికి చెందినవాడో తెలుసా? గదరేనీయుల ప్రదేశానికి చెందినవాడు. అంటే గాదు గోత్రికుడు. అంటే వీరున్న ప్రదేశం ఒకప్పుడు పశువుల మందలకు నిలయంగా ఉంటే ఇప్పుడు పందుల మందకు నిలయంగా అయిపోయింది. మనం చదివినటువంటి మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో మనం చదివేటువంటి గదరేనీయులు వీరి సంతానపు వారే. వాళ్ళు ప్రభువును తమ ప్రాంతాలు విడిచిపోమ్మని కోరారు. చూడండి, యాకోబు కుమారులైన వీరు ఎంత ఆత్మీయ భ్రష్టత్వానికి చేరారో మనం గమనించాలి. ఒకప్పుడు పశువుల కాపర్లు వీళ్ళు, ఇప్పుడు వారు పందులను మేపుతున్నారు. చీకటి శక్తులకు బానిసలై సమాధుల్లో నివసించేటువంటి దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయారు. వస్త్రహీనులుగా ఉండి తమను తాము గాయపరుచుకుంటూ ఉన్నారు. సేనాను దెయ్యం పట్టిన వాడి స్థితి చెప్తున్నాను నేను. అయితే ప్రభు ప్రభు కనికరం కలిగిన వాడు కనుక మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఈ గదరేనీయుల్ని అంటే గాదీయుల్ని దర్శించాడు. పూర్తిగా పతనమైనటువంటి సేనా దెయ్యం పట్టిన వాడి మనస్సు మార్చాడు. అతన్ని సాతాను శక్తుల నుంచి విడిపించాడు. వస్త్రాలు ధరింపజేశాడు. ప్రభు పాద సన్నిధిలో ఉండే మహాభాగ్యాన్ని వాడికి ఇచ్చాడు. ఇదే గిలాదు సౌందర్యం. పతనమైపోయిన వారు ఆత్మీయంగా ఉన్నతమైన స్థితికి రావడమే గిలాదు యొక్క సౌందర్యం. ఈ సౌందర్యాన్ని ప్రభు మనలో చూడాలని ఆశిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడునూ లేడా? మరి నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవచ్చున్నది అంటారు. యిర్మీయా దినాల్లో దేవుని ప్రజలు చేయకూడని పనులు చేశారు. అపవిత్రమైన కార్యాలు చేశారు. వారు దేవాలయాన్ని నమ్మారు కానీ దేవుణ్ణి నమ్మలేదు. చెడు మార్గాల్లో నడిచారు. చెడు క్రియలు జరిగించారు. వారి పొరుగు వారి ఎడల వారు అన్యాయస్తులుగా ఉన్నారు. పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను బాధించారు. అబద్ధాన్ని నమ్మారు. దేవుని వాక్య సత్యాన్ని త్రోసివేశారు. జార చోర క్రియలు చేశారు. ఇలాంటి పనులన్నీ చేసి ఆత్మీయంగా రోగులయ్యారు. వీరి రోగ నివారణకు వైద్యుడు, ఔషధం ఈ రెండు గిలాదులు దొరుకుతాయి. వైద్యుడు ప్రభువే, ఔషధం కూడా ప్రభువే.
మనం కూడా మన బలహీనతల్లో ఆత్మీయంగా ఓడిపోయినప్పుడు పరమ వైద్యుడైన ప్రభు దగ్గరకు వెళ్ళాలి. ఆయనే మన రోగాలన్నింటినీ భరించాడు. ఆయనే మనలో మనల్ని బాగు చేయువాడు. మన రోగములను రూపుమాపి పరమ వైద్యుడు ఆయన ఆత్మ సంబంధమైన సౌందర్యాన్ని ఇస్తాడు. ప్రభు ఇలాంటి సౌందర్యాన్ని షూలమ్మితికి దయచేశాడు. మనం కూడా చాలాసార్లు మనకున్నటువంటి బలహీనతల వల్ల మనకున్న ఆత్మీయ వికార రూపాన్ని, మనకు మనకున్నటువంటి ఆత్మీయ సౌందర్యాన్ని పోగొట్టుకుని వికారంగా మారిపోతాం. అయితే మనకున్నటువంటి ఆత్మీయ వికార రూపాన్ని ఆయన తీసివేసి ఆత్మీయ రోగాలను నయం చేసి ప్రభు మనకు ఆత్మీయ సౌందర్యాన్ని దయచేస్తాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆత్మ సంబంధమైన రోగులుగా ఉండకూడదు. ఇర్మియా గ్రంథం యాభై అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇశ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు నేను తిరిగి రప్పించెదను. వారు కర్మెల మీదను బాషాను మీదను మేయుదురు, ఎఫ్రాయిం కొండల మీదను గిలాదులోను మేచు సంతుష్టి నందును అని మనం చదువుతున్నాం. ఇక్కడ గిలాదు మేత స్థలం, గిలాదు మేత స్థలం. బబులోను రాజు చేత ఇశ్రాయేలీలు దండించబడ్డారు. వారు తమ స్వదేశం నుండి చెదిరిపోయారు. దేవుని సన్నిధికి దూరమైపోయారు. సాతానుడు దేవుని ప్రజలను చెదరగొట్టాడు. శ్రేష్టమైన ప్రదేశాల్లో దేవుని ప్రజలు దేవుని సమృద్ధిని అనుభవిస్తున్నారు. అలాంటి సమయంలో సాతాను దేవుని ప్రజలకు ప్రజలను దేవునికి దూరం చేశాడు. ఇర్మియా ఇర్మియా గ్రంథం యాభై అధ్యాయం యొక్క సారాంశం ఇదే. దీని నుండి మనం ఆత్మీయ పాఠాలు నేర్చుకోవాలి. ప్రభు బిడ్డలైనటువంటి మనం ఆయన మందిరంలో ఉంటూ ఆయన సమృద్ధిని అనుభవిస్తున్నాం. ఆయా కారణాలు చూపించి సాతానుడు మనల్ని దేవునికి, ఆయన మందిరానికి దూరం చేస్తాడు. దేవుని సన్నిధికి ఎవరు దూరమైనా అది క్షమించరాని నేరమవుతుంది. కొన్నిసార్లు మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు వస్తాయి. మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు ఉండక తప్పవు. కానీ వాటిని అధిగమించి తిరిగి మనం అందరం కూడా ఐక్యపరచబడాలి. అంతేగాని ఎవరి దారి వారు, ఎవరి దారి వారిదే అన్నట్టుగా సంఘాన్ని విడవకూడదు, ఐక్యతను కోల్పోకూడదు. అయితే ఆయనలో అంటే సంఘములో ఉండి సంఘములో ఉండేటువంటి సమృద్ధి అయిన వాక్యాహారాన్ని మనం భుజించాలి. అప్పుడే విశ్వాసులు పుష్టిగా, సౌందర్యంగా ఉంటారు. ఒకవేళ మీరు సంఘము నుండి దూరంగా ఉండే విశ్వాసి అయితే ఆయన ఇచ్చేటువంటి పరిశుద్ధమైన వాక్యం అనే మేత కొరకు మరల సంఘానికి రండి.
ఇదే ఆత్మీయమైనటువంటి సౌందర్యం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.